రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో శత శాతం విద్యార్థుల నమోదు జరగాలి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఈ విద్యా సంవత్సరంలో ఏ ఒక్క బడి ఏడు పిల్లలు బడి బయట లేకుండా ప్రతి ఒక్కరికి పాఠశాలలో చేర్పించాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆదేశించారు శుక్రవారం మధ్యాహ్నము ఐడిఓసీలోని సమావేశ మందిరంలో బడిబాట కార్యక్రమం సన్నద్ధతపై సమీక్ష నిర్వహించారు

రెండోది వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మనం తర్వాత ఇస్తాము డిస్కస్ చేస్తాం తర్వాత మన యాక్షన్ ప్లాన్ అవుతుంది ఏ విధంగా మనం ఈ బడి బాట ప్రోగ్రామ్ కావచ్చు పిల్లలకి ఖచ్చితంగా స్కూల్లో వచ్చే విధంగా ఏ విధంగా అయితే ప్రోగ్రాం చేస్తాం దాని గురించి కొన్ని విషయాలు చర్చిస్తాం మొదట ఏంటంటే బడి బాట ప్రోగ్రామ్ ఇది అవసరమైంది జనరల్గా మనకి మన ప్రాంతం చూసుకుంటే కొన్ని డిఫికల్ ఇష్యూస్ మనకి నోటిస్తూ ఉంటాయి అది కొన్నిసారి వివిధ కారణాల వల్ల పిల్లలకి బడిలో పంపకపో పంపకపోవడం కావచ్చు ఇవన్నీ కారణాలు దాంట్లో ఉన్న ఇదే ఇష్యూస్ తర్వాత ట్రాన్స్లేట్ అంటే చైల్డ్ లేబర్ కావచ్చు చైల్డ్ మ్యారేజ్ కావచ్చు అట్లాంటి ఇష్యూస్కి కూడా ఒకవేళ ఎడ్యుకేషన్ నుంచి మిస్ అయితే ఉంటే దానికి తప్పే ఆస్కారం కూడా ఉంటుంది అదేవిధంగా మనకి మన భవిష్యత్ అంటే మన జిల్లాలో ఉన్న పిల్లలకి ఎడ్యుకేషన్ తక్కువ చట్టపట్టగా వాళ్ళకి వచ్చిన ఖచ్చితంగా ఉండాలి ఆలోచన ఒకటి రెండోది మనం కొంత ఇంకా బ్రాడ్గా మనం ఆలోచన చేస్తే కొంత ఒక పురాతన కాలంలో మీరు వెళ్తే ఎడ్యుకేషన్ అందరికీ పరిమితం లేకపోయింది చాలా తక్కువ మంది